గోవుకు సంబంధించిన పాలు, పెరుగు, నెయ్యి, గోమూత్రం, గోమయం, గోరోచనం అనే ఆరింటిని ‘గోషడంగాలు’ అంటారు. వీటిలో మొదటి మూడింటిని ‘పంచగవ్యాలని’ అంటారు. తిరిగి వాటిలో మొదటి మూడింటిని పంచామృతాలలో వినియోగిస్తారు. మొత్తం మీద గోవుకు సంబంధించిన ఈ ఆరు పదార్ధాలు వైద్య చికిత్సలలో ఎంతో ఉపయోగకరాలని ఆయుర్వేద గ్రంథాలవల్ల తెలుస్తుంది. ఉత్సాహం దీపనం బల్యం మధురం వాతనాశనమ్. అల్పాభిష్యంది గోక్షీరం స్నిగ్థం గురు రసాయనం అంటారు ప్రాచీన వైద్య శాస్త్ర నిపుణులు శుశ్రుతుడు. ఆవుపాలు ఎన్ని విధాల శక్తికలవో, ఎన్ని రోగాలను పోగొట్టగలవో విశేషంగా వివరించారు. ఆవుపాలు సంపూర్ణ ఆహారమని, వాటిలో పోషక విలువలు ఎన్నో ఉన్నాయని ప్రొఫెసర్ ఎన్. ఎన్. గాడ్ బోలే వివరించారు. కేసిన్ అనే పదార్ధం ఉండడం వల్ల ఆవుపాలు మధుమేహాన్ని నియంత్రించగలవని, వ్యాధి రాకుండా చూడగలవని ఆయుర్వేదాచార్యులు డాక్టర్ మిథిలేశ్ బడేరియా చెప్పారు. తల్లిపాల తర్వాత శిశుపోషణలో అత్యంత సమర్ధమైనవి ఆవుపాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటించింది. గుండె జబ్బులను పోగొట్టే శక్తి ఆవుపాలకు ఉందని అంతర్జాతీయ హృద్రోగ నిపుణులు డాక్టర్ శాంతిలాల్ షా తెలిపారు. ఆవుపాలు తాగే బాలబాలికలలో జ్ఞానశక్తి, మేధస్సు పెరిగి వారు ప్రతిభావంతులు కాగలరని పూనా వ్యవసాయ కళాశాల అధ్యాపకులు జె ఎల్.
సహస్రబుద్ధే చెప్పారు. ఇలా ఆవుపాలకు గల గుణాలు అనంతాలని పరిశోధకుల ద్వారా స్పష్టమవుతోంది. స్నిగ్ధం విపాకే మధురం, దీపనం బలవర్ధనం అంటూ సుశ్రుతుడు ఆవు పెరుగులో జఠరాగ్నిని, బలాన్ని పెంపొందించే గుణం ఉందని, పేగుల పూత, వాతం, పార్శ్వపు నొప్పి, మానసిక దోషాలు పోగొట్టగలదని చెప్పారు. చలి జ్వరం, పైల్స్, రక్తస్రావం, రక్తహీనత, నరాల బలహీనతలను పోగొట్టే శక్తి ఆవు పెరుగుకి ఉంది. ఆవు నెయ్యి విశేషంగా నేత్రాలకు ఉపయోగకరమైనది. త్రిదోషహరమైనది. ఆయుర్దాయాన్ని పెంచగల గొప్ప రసాయనం ఆవునెయ్యి. అనేక ఆయుర్వేద ఔషధాలలో, విశేషించి హింగ్వాది ఘృతం, పంచకోలాది ఘరుతం వంటి వాటిలో వినియోగిస్తారు. గోమూత్రం చికిత్సకు వినియోగించే అష్టమూత్రాలలో గోమూత్రం సర్వశ్రేష్ఠం.